పత్రికల్లోని ముఖ్యాంశాలు చూద్దాం. ఆంధ్రజ్యోతి పత్రిక, ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావుకు ఊరట అంటూ వార్త వేసుకుని వచ్చింది ఇక్కడ. మొత్తం మీద ఆయనను విచారించేందుకు అనుమతికి సుప్రీంకోర్టు నిరాకరణ అంటూ వార్త వేసింది ఇక్కడ. మొత్తం మీద ఇప్పటికే హైకోర్టు సమగ్రమైన తీర్పు ఇచ్చిందని, దాంట్లో జోక్యం చేసుకోలేమని స్పష్టీకరణ. రాష్ట్ర ప్రభుత్వం పిటిషన్ కొట్టివేత. ట్యాపింగ్ కేసులో ఇతర నిందితులపై దర్యాప్తు కొనసాగించవచ్చని వెల్లడి. మొత్తం మీద ఫోన్ ట్యాపింగ్ ఏదైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో హరీష్ రావుకు ఊరట దొరికిందని చెప్పుకోవచ్చు. వాస్తవంగా బీఆర్ఎస్ కు నైతికత లేదు అంటూ మొత్తం మీద కవితక్క నిన్న మండలిలో మొత్తం మీద కవితక్క బీఆర్ఎస్ కు నైతికత లేదు అంటూ మండలి సాక్షిగా కవితక్క నిన్న చేసినటువంటి వ్యాఖ్యల్ని ఒక్కసారి మనం ఇక్కడ చూసే ప్రయత్నం చేద్దాం. ఉద్యమ సమయంలో ఎన్నో పోరాటాలు చేశా, జాగృతి ద్వారా యువత మహిళలను ఆకర్షించా. తెలంగాణ బిల్లుకు ముందు ఢిల్లీలో ఆస్కర్ ఫెర్నాండెస్ తో కేసీఆర్ భేటీ ఏర్పాటు చేయించింది నేనే. నేను ఉద్యమంలో కుటుంబాన్ని వదిలి కష్టపడ్డాను అంటూ నిన్న ఆమె చెప్పడం జరిగింది. తెలంగాణ వచ్చిన వెంటనే నాపై కక్షలు మొదలు, తెలంగాణ రాగానే ఆమె పైన కక్షలు మొదలు పెట్టిర్రు అంటూ మొత్తం మీద గోడు ఎల్లవేసుకున్నది. నాపై కక్ష కట్టి కుట్రలు చేసి బయటకు పంపారు. మొత్తం మీద ఇక్కడ కక్షలు ఎవరు కట్టారు, కుట్రలు ఎవరు చేసిర్రు, బయటకు ఎవరు పంపించిర్రు అంటూ మొత్తం మీద కవితక్క నిన్న ఉన్నది ఉన్నట్టు ఆమె బయట పెట్టింది. అవమాన భారంతో అన్ని బంధాలు తెంచుకున్నానని వచ్చా. మొత్తం మీద అవమానంతో అన్ని బంధాలు మొత్తం తెంచుకున్నాను అంటూ నిన్న బీఆర్ఎస్ నుంచి బయటకు రావడం సంతోషంగా ఉంది. వాస్తవంగా కవితక్క బీఆర్ఎస్ నుంచి బయటకు రావడమే నాకు సంతోషంగా ఉంది అంటూ ఆమె చెప్పడం జరిగింది. 10 ఏళ్ల పాలనలో ఆశలన్నీ అడియాశలు, ఇల్లు ఇవ్వలేదు, ఉద్యమకారులకు గుర్తింపు ఇవ్వలేదు, సరికదా అమరవీరుల స్మారక స్తూపం నిర్మాణంలోనూ అవినీతికి పాల్పడ్డారు అంటూ మొత్తం మీద 10 ఏళ్ల పాలనలో మొత్తం మీద అమరవీరులకు గుర్తింపులు ఇవ్వలేదు, మొత్తం మీద అమరవీరులకు కానీ వాళ్ళ కుటుంబాలకు ఇల్లు ఇవ్వలేదు, వాళ్ళను ఆదుకోలేదు అంటూ చెప్పుకొని వస్తుంది కవితక్క. నీళ్లు నిధులు నియామకాలు ట్యాగ్ లైన్ కు గండి కొట్టారు.
మొత్తం మీద 10 ఏళ్లలో నీళ్లు, నిధులు, ఆ తర్వాత నియామకాలకు వాస్తవంగా గండి కొట్టిరనే చెప్పుకోవచ్చు. గతంలో 10 ఏళ్ళు ప్రతిపక్షాలు ఉన్నటువంటి వాళ్ళందరూ ఇదే చెప్పినా కానీ తెలంగాణ ప్రజలు మొత్తం మీద వాళ్ళ కుటుంబం నుంచే బయటకు వచ్చి కవితక్క సహితం వాస్తవాలని బయట పెడుతుందని చెప్పుకోవచ్చు. ఆస్తుల కోసం కాదు, నాది ఆత్మగౌరవ పోరాటం. వాస్తవంగా కవితక్క మొత్తం మీద ఆమె ఏం చెప్తున్నదంటే ఆస్తుల కోసం కాదు, నా ఆత్మ గౌరవం కోసం ఈ పోరాటం అంతా అంటూ చెప్తుంది. అసెంబ్లీ ఎన్నికల నాటికి రాజకీయ పార్టీగా జాగృతి, వ్యక్తిగా సభ నుంచి వెళ్లి శక్తిగా తిరిగి వస్తా అంటూ మొత్తం మీద నిన్న ఒక సామాన్య వ్యక్తిగా నేను బయటకు వెళ్ళి మహాశక్తిగా ఒక శక్తిగా నేను తిరిగి వస్తా అంటూ నిన్న శపథం చేసింది. అంటే గతంలో జయలలిత కూడా ఇదే చేసింది. ఇప్పుడు ఈమె కూడా, ఈమె మాట్లాడుతుంటే జయలలిత యాదికొస్తుంది అందరికీ. మొత్తం ఏది ఏమైనా కానీ ఆమె కూడా ఒక వ్యక్తిగా నేను బయటకు వెళ్తున్నా, శక్తిగా తిరిగి వస్తా అని ఆమె ముఖ్యమంత్రిగా అప్పుడు సభకు తిరిగి వచ్చింది. ఇప్పుడు కవితక్క కూడా ఇప్పుడు నేను ఒక వ్యక్తిగా వెళ్తున్నా, మళ్ళీ నేను శక్తిగా తిరిగి వస్తా అంటూ మొత్తం మీద ఇక శపథమే చేసిందనే చెప్పుకోవచ్చు. మండలి వేదికగా కవిత వ్యాఖ్యలు కంటతడి. వాస్తవంగా మండలి వేదికగా నిన్న కవితక్క కంటతడి కూడా పెట్టింది. తెలంగాణలో ఏం పీకి కట్టలు కట్టామని జాతీయ స్థాయిలో పీకుతామంటూ బీఆర్ఎస్ పార్టీగా మార్చామని కేసీఆర్ పై ధ్వజం. మొత్తం మీద నిన్న కవితక్క ఆమె మండలిలో కక్కేసి ఏం తెలంగాణ రాష్ట్రంలోనే ఏం చేయని వాళ్ళు మొత్తం మీద జాతీయ స్థాయిలోకి పోయి మీరు ఏం పీకుదామని, ఏం కట్టలు కడదామని అంటూ మొత్తం మీద ఆమెకు అప్పుడు కూడా టిఆర్ఎస్ ని కాస్త బీఆర్ఎస్ కు మార్చడం కూడా ఆమెకు ఇష్టం లేకుండేనట. మొత్తం మీద మన తెలంగాణలో సక్క చేయని వాళ్ళం జాతీయ స్థాయి వరకు మనం ఎందుకు వెళ్ళాలి అంటూ మొత్తం మీద కేసీఆర్ పైనే ధ్వజమెత్తింది. ఏది ఏమైనా ఇక మళ్ళా బీఆర్ఎస్ కు అవకాశం ఉంటుందా ఉండదా అని తర్వాత విషయం. కానీ ఏది ఏమైనా కవితక్క మాత్రం మొత్తం మీద బీఆర్ఎస్ గాలి కాస్త తీయడానికే ఆమె కంకణం కట్టుకుందని చెప్పుకోవచ్చు. రాజీనామాపై పునరాలోచించుకోండి, కవితకు మండలి చైర్మన్ గుప్తా సుఖేందర్ రెడ్డి సూచన. లాస్ట్ కు మండలి చైర్మన్ గుప్తా సుఖేందర్ రెడ్డి కూడా రాజీనామాపై పునరాలోచించుకోండి అంటే కూడా మొత్తం మీద కవితక్క వినలేదు. సరే, మొత్తం మీద ఏది ఏమైనా నాది ఆస్తుల కోసం పోరాటం అంటూ ప్రచారం చేస్తున్నారు. రాజకీయం కోసం కాంగ్రెస్ దాన్ని వాడుకుంటోంది. మా ఇలవేల్పు లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు అంటూ మొత్తం మీద నా పోరాటం ఆస్తుల కోసం అంటూ బీఆర్ఎస్ పార్టీ ప్రచారం చేస్తున్నది. ఒకవైపు ఏమో కాంగ్రెస్ పార్టీ దాన్ని వాడుకుంటోంది. మా ఇంటి దైవం లక్ష్మీ నరసింహస్వామి మీద ఒట్టు, మా ఇద్దరి పిల్లల మీద ప్రమాణం చేసి చెప్తున్నా, ఇది ఆస్తుల పంచాయతీ కాదు, ఆత్మగౌరవం కోసమే నా పోరాటం అంటూ కవితక్క చెప్పుకొని వస్తున్నది. మొత్తం మీద ఆస్తుల కోసం కాదు, ఒక్కో రకంగా ప్రచారం చేస్తున్నాయి. మొత్తం మీద ఇది నా ఆత్మగౌరవ పోరాటం అంటూ కవితక్క చెప్పుకొని వస్తున్నది. నేను సంతోషంగా లేనని మోదీకి తెలుసు అంటూ వార్త ఇక్కడ రెండవ పేజీలో వార్త. కూర్చొని మాట్లాడుకోండి అంటూ గోదావరి జలాల వివాదాన్ని మధ్య వ్యక్తిత్వంతో పరిష్కరించుకోండి, తెలంగాణ ఏపీలకు సుప్రీంకోర్టు సూచన. వరద జలాల పేరుతో ఏపీ అక్రమంగా 200 టీఎంసీలు తరలించే యత్నం. ఈ నెల 2న కేంద్రం హైపవర్ కమిటీని ఏర్పాటు చేసింది. 3 నెలల్లో నివేదిక, అప్పటి వరకు స్టే ఇవ్వండి. తెలంగాణ నిబంధనల మేరకే పోలవరం, నల్లమల్ల సాగర్ ప్రాజెక్టుకు ఏపీ వాదనలు. జల వివాదాల పరిష్కారానికి 3 మార్గాలు సూచించిన ధర్మాసనం, 12 వరకు వాయిదా అంటూ వార్త. జల వివాదాలకు శాశ్వత పరిష్కారం ఇదే నా లక్ష్యం అంటూ 12వ పేజీలో వార్త ఇది. పేదలకు సూపర్ వైద్యం ఎప్పుడు? సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రుల్లో తీవ్ర జాప్యం, ఇంకా కొనసాగుతున్న నిర్మాణాలు. సనత్ నగర్ టిమ్స్ సిద్ధమైన సేవలకు మరికొంత సమయం, తుది దశకు అల్వాల్ టిమ్స్ భవనం. ప్లాన్లో మార్పులతో కొత్తపేట టిమ్స్ ఆలస్యం, వరంగల్ మల్టీ సూపర్ స్పెషాలిటీ మరో 6 ఏళ్లు అంటూ వార్త ఇక్కడ. పూలే దంపతుల జీవితం నేటి తరానికి స్ఫూర్తిదాయకం అంటూ వార్త. హైదరాబాద్లోని ప్రసాద్ ల్యాబ్లో పూలే సినిమా వీక్షిస్తున్న సీఎం రేవంత్ రెడ్డి, మంత్రులు అంటూ వార్త. అమెరికాలో హైదరాబాద్ యువతి దారుణ హత్య, కత్తితో పొడిచి నిఖితను హత్య చేసిన మాజీ రూమ్మేట్ అర్జున్ శర్మ. అనంతరం భారత్కు పారిపోయి వచ్చిన నిందితుడు తమిళనాడులో అరెస్ట్ చేసిన ఇంటర్పోల్ అధికారులు అంటూ 14 పేజీల వార్త. బంగ్లాదేశ్లో మరో హిందువు దారుణ హత్య, తుపాకీతో కాల్చి చంపిన దుండగులు, మృతుడు జర్నలిస్టు. హిందూ వితంతులపై గ్యాంగ్ రేప్, చెట్టుకు కట్టేసి జుట్టు కత్తిరింపు అంటూ 12వ పేజీలో వార్త ఇది. పైరసీ భూతంపై సమరం అంటూ 14వ పేజీలో వార్త.